Hello all, welcome back to my YouTube channel Prasanna's world. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి చూడగానే ఏవో కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇంతకీ ఇవేంటో అసలు మీకు తెలుసా తెలీదా? కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీటిని తాటికాయలు అంటారు. వీటితో చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మేమైతే ఈరోజు తాటి రొట్టె అయితే చేయబోతున్నాం. ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ తాటికాయలు నీట్గా పీల్ ఆఫ్ చేసుకోవాలి. దాని తర్వాత దాంట్లో ఉన్న పల్పుని మొత్తం సెపరేట్ చేయాలి. దాన్ని ఈ ప్రాసెస్లో చేస్తాము. నెక్స్ట్ పల్పుని సెపరేట్ చేసేసిన తర్వాత వరి రవ్వ అయితే యాడ్ చేస్తాము రొట్టె కోసం. సో వీడియోలో కనిపించినంత క్వాంటిటీ అయితే వేసుకోండి. చాలా చాలా టేస్టీగా చాలా యమ్మీగా అయితే వస్తుంది. నెక్స్ట్ కావాల్సినంత బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం పాత బెల్లం అయితే వేసుకోండి, టేస్ట్ మాత్రం యమ్మీగా చాలా చాలా బాగుంటుంది. బ్యాటర్ అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక మూకిడి పెట్టి దాంట్లో కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన బ్యాటర్ని మూకుల్లో వేసేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియంలో పెట్టి కుక్ చేయాలి one side. Next fifteen minutes తర్వాత చూసి మళ్ళీ టర్న్ చేయాలి. అప్పుడు మనకు కావాల్సిన తాటి రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలామందికి చాలా ఫేవరెట్ అండ్ చాలామందికి అసలు ఇష్టం కూడా ఉండదు. స్మెల్ చూసినా కానీ అసలు పడదు. బట్ ఫైనల్గా టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. And please do like, share and subscribe to Prasanna's world. Bye bye.